నీకు ఎంతమంది పిల్లలమ్మా మా మ్యారేజ్ కాలేజ్ ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు ఇప్పింగ్ చేసుకు వచ్చేవా పెట్టుబడి ఎంత పెట్టావు డైలీ ఎంత పెట్టావు దాని థౌసండ్ ఫైవ్ థౌసండ్ సిక్స్ ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేసా అన్ని నిండిదట్నండి నా భార్యలు ఆ సమయమే సాహవావని షాప్ పెట్టుంటావా షాప్ పెట్టుంటావా అది రాస్కోని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలి yes sir loan based on entrepreneurship ైక్ నుంచి ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదండి మీద ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడ్ బాల్ నిరాలంగా తమిళనాడు సార్ నుంచి పని వచ్చాయి ఓల్డ్ ఐరెస్ పనులు చేస్తాం అన్ని పని చేస్తాం ఈ అన్నగ్యాడమ్ ద్వారా ఉంది సార్ డెబ్బై కుటుంబాలు పది మంది మీ మాకు బాగా వంద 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 అరభై గంటలు వెయ్యి అడిగిన మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా సార్ ఎట్లుంది అది పనిచేస్తున్నాను ఇప్పుడు లేదు సార్ తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు ఫస్ట్ హాస్పిటల్లో ఉన్నాయి ఏంట నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై ఉంటుంది రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారు గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీద మీరు డెలివరీ చేస్తారు ఇబ్బంది పడకుండా ఆఫర్ చేస్తాం డైలీ లేబర్తో కాన్ మరొచ్చు మాన డైలీ లేబర్ కొంచెం